లాస్ట్ జూన్ 13 సిగాచి బ్లాస్ట్ జరిగిన దీంట్లో దాదాపు 54 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారండి. దాంట్లో ఇప్పటి వరకు 8 మెంబర్స్ మిస్సింగ్ లిస్ట్లో ఉన్నారు. ఎంతవరకు ఆ 8 మెంబర్స్ మిస్సింగ్ లిస్ట్ వాళ్ళకి ఎటువంటి డెత్ సర్టిఫికేట్స్ కానీ అడిషనల్ అంటే ఇప్పటి వరకు మిస్సింగ్ వాళ్ళకి 25 lakhs నష్టపరిహారం ఇవ్వడం జరిగిందండి. రిమైనింగ్ కంపెనీ యాజమాన్యాన్ని అడిగితే గవర్నమెంట్ మేము ఎట్లా చెప్తే మేము అట్లా ఫాలో అవుతాం అనేసి వాళ్ళు చెప్తున్నారండి. ఇక్కడ కలెక్టర్ మేడం గారికి వచ్చి ఇక్కడ వీళ్ళని అడిగితే లేదండి కంపెనీ వాళ్ళే అనౌన్స్ చేశారు, సెబిక్ కూడా వాళ్ళే లెటర్ రాశారు, వాళ్ళే కాంపెన్సేషన్ మొత్తం వాళ్ళే ఇస్తారని వీళ్ళు చెప్తున్నారు. వాళ్ళని అడిగితే వీళ్ళ మీద, వీళ్ళని అడిగితే వాళ్ళ మీద చెప్తున్నారు. కానీ ఇంతవరకు దాదాపు 6 నెలలు గడిచినా సరే డెత్ సర్టిఫికేట్లు ఇంతవరకు మాకు రాలేదండి. లాస్ట్ ఆ ఘటన జరిగిన సందర్భంలో అడిషనల్ కలెక్టర్ గారు అయినటువంటి చంద్రశేఖర్ గారు మాకు ఒక 3 months time ఇవ్వండి, మీకు రావాల్సిన కాంపెన్సేషన్ ప్లస్ అడిషనల్గా డెత్ సర్టిఫికేట్ కూడా మేము ఇప్పిస్తాం, హామీ మాది అని చెప్పి మమ్మల్ని పంపించడం జరిగిందండి. దాని తర్వాత పదే పదే రెవెన్యూ డిపార్ట్మెంట్ చుట్టూ, లేబర్ ఆఫీస్ చుట్టూ, కలెక్టరేట్ చుట్టూ, పోలీస్ డిపార్ట్మెంట్ చుట్టూ తిరుగుతున్నామండి. కానీ ఇప్పటి వరకు మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళ నుంచి రావట్లేదండి. దయచేసి గవర్నర్ స్వయానా రేవంత్ రెడ్డి గారే వచ్చి ఇన్సిడెంట్ జరిగిన మరుసటి రోజు వచ్చి మీకు బాధితులకి ₹1 కోటి నష్టపరిహారం ఇస్తామని ప్రకటించారండి. కానీ కంపెనీ యాజమాన్యం ఇచ్చే పరిస్థితుల్లో మా వాళ్ళతో మాట్లాడే బట్టి చూస్తుంటే మాకు కనిపించట్లేదండి. ఇప్పటికైనా గవర్నమెంటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మా అందరి తరఫున వేడుకుంటుంది ఏంటంటే ఇప్పటికైనా ఈ కార్యక్రమాన్ని వేగవంతం చేసి మాకు డెత్ సర్టిఫికేట్స్ ఇప్పించి తగిన నష్టపరిహారాన్ని మాకు ప్రకటించిన నష్టపరిహారాన్ని ఇప్పిస్తారని మనం చేసుకుంటున్నామండి.
సిగాచి ఘటన జరిగి ఇప్పటికి 6 నెలలు పూర్తిగా వస్తుంది. అయినా బాధితులకు న్యాయం జరగట్లేదు. కోటి రూపాయలు పరిహారం చెల్లిస్తా అని స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పినప్పటికీ ఇప్పటికీ వాళ్ళకు పూర్తి స్థాయిలో డబ్బులు అందలేదు. సుమారు డెడ్ బాడీస్ దొరికిన వాళ్ళందరికీ సుమారు 40 నుండి 50 లక్షల వరకు అందించారు. అసలు డెడ్ బాడీస్ కాదు కదా, ఆనవాళ్ళు దొరకని 8 మంది కుటుంబాలకు సంబంధించి డెత్ సర్టిఫికేట్లు ఇవ్వకుండా ప్రభుత్వము మరి తాత్సారం చేస్తుంది. దానికోసం ఈరోజు మాకు డెత్ సర్టిఫికేట్లు అయినా ఇవ్వండి, నష్టపరిహారమైన గతంలో 25 లక్షలు ఏ పద్ధతిలోనైతే చెల్లించారో అదే పద్ధతిలో మొత్తం మిగతాయి కూడా చెల్లించండి అని చెప్పి బాధితుల పక్షాన వాళ్ళ కుటుంబ సభ్యులు ఈరోజు కలెక్టరేట్కు రావడం జరిగింది. ఇక్కడ ఒక ప్రశ్న ఏమిటి అని అంటే, కుటుంబ డెడ్ బాడీ దొరకని వాళ్లకు 25 లక్షలు మరి ఏ పద్ధతిలో ఇచ్చారో మరి అదే పద్ధతిలో కోటి రూపాయలు ఇవ్వడానికి సంబంధించి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అనేటువంటిది అర్థం కానటువంటిది. కనుక ప్రభుత్వాలు ఏదైతే హామీ ఇచ్చారో వాళ్లకు బాధితులకు అది పూర్తి స్థాయిలో నెరవేరిస్తేనే ఈ ప్రభుత్వ వ్యవస్థల మీద నమ్మకం ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
అట్లా కాకుండా బాధితులు బలహీనమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ పక్షాన నిలబడాల్సినటువంటి కార్మిక శాఖ కావచ్చు, రెవెన్యూ శాఖ కావచ్చు, లేదా ఇతర అన్ని శాఖలు కావచ్చు, ఇది మాకు సంబంధం లేదు అన్నట్టుగా వ్యవహరించడం సరి అయింది కాదు. వ్యవస్థల యొక్క పతనం కనబడుతూ ఉన్నది, ఇది సరి అయింది కాదు. అట్లనే కోర్టులో పిలివేయబడ్డది. ఆ కోర్టులో కూడా న్యాయం చేయడానికి సంబంధించి ఎన్ని రోజులలో మేము డబ్బులు ఇస్తామని చెప్పట్లేదు. ఇట్లాంటి ఘటనలు జరగడానికి మీ ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటామని కూడా కోర్టులో చెప్పకపోవడం వల్ల ఈ పునరావృతం అవుతూనే ఉంటాయి కదా అనేటువంటిది ఒక అపనమ్మకం ఏర్పడుతుంది. ప్రభుత్వ వ్యవస్థలు తప్పనిసరిగా ప్రజలకు అండంగా, కార్మికులకు అండగా నిలబడాలని చెప్పి ఈ సందర్భంగా 8 మంది కుటుంబ సభ్యులకు ఖచ్చితంగా డెత్ సర్టిఫికేట్లకు సంబంధం లేకుండానే మిగతా నష్టపరిహారం చెల్లించాలని మేము డిమాండ్ చేస్తాం.
కొడుకు పేరు జస్టిన్. ఆయన జాయిన్ అయ్యి 2 రోజులు అయింది. పోయి డ్యూటీ జాయిన్ అయ్యి టిఫిన్ చేసి లోపల పోయారు. లోపల పోగానే బెస్ట్ అయిపోయింది. బెస్ట్ కాగానే వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళు ఏం చెప్తలేరు మనకు. మా కొడుకు బాడీ ఏమంటే బాడీ ఒక్క ముక్క గిట్ట దొరకలేదు. డెత్ సర్టిఫికేట్ ఇస్తలేరు. Chandrasekhar collector, joint collector sir ఏం చెప్తారు, 3 మంత్స్లో మీకు డెత్ సర్టిఫికేట్ ఇస్తారు, అమౌంట్ గిట్ట వస్తాయని చెప్పారు. లెటర్ రాసిమంటే రాసిస్తున్నారు. తర్వాత వచ్చినప్పుడు ఇస్తాం ఇస్తామని చెప్పి ఇంతవరకు ఏం ఇస్తలేరు. ఎన్నిసార్లు ఎవరికి ఫోన్ చేసినా ఎవరు రెస్పాన్స్ ఇస్తలేరు సార్.
ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు 5 నెలలు దాటి 6 నెలలకు 10 నెలలు అయితే 10 రోజులు అయితే 6 నెలలు వస్తుంది సార్. ఇంతవరకు వాళ్ళు ఏం చెప్తలేరు సార్. చెప్తాం చెప్తాం అంటున్నారు అంతే. ఈ ఎలా వస్తే కలెక్టర్ మేడం చెప్తాం, ఇంకా డేట్ సర్టిఫికేట్ ఇంకా అది ఏమో అప్డేట్లో ఉంది, వస్తలేదు, ఇంకా 10 రోజులు పడుతుంది అని చెప్తున్నారు.
మరి మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు?
మాకు డెస్పీడ్ కావాలి, లేకుంటే మాకు కొడుకు కావాలి. మాకు అమౌంట్ ఏమో అవసరం లేదు. నాకు ఉన్నాడు ఒక కొడుకు, ఒక భార్య ఉంది, భార్యగా సరిపోయింది, ఒక చిన్న పాప ఉంది, ఆమె మాటలు లేవు. నేను పిచ్చోడే తిరుగుతున్నా, నేను ఎవరికి చెప్పుకున్నా చెప్పండి. నా పరిస్థితి బాగలేదు సార్. 5 నెలల పని కూడా పోతున్నాను నేను. నా పాప ఏం చేయలేదు సార్, ఆడుకొని తినాల్సి వస్తుంది, ఇంకేం చేస్తాం.
మరి కుటుంబం ఎట్లా గడుస్తుంది? ఇప్పటివరకు ఎన్నిసార్లు వచ్చారు అసలు ఆఫీస్కి దీని గురించి?
4 సారి వచ్చినాం సార్ ఇప్పటికి. హరీష్ ఏం న్యాయం చెప్తలేరు సార్.
అయినా కూడా ఏం న్యాయం
హరీశ్రావు సార్ ఏమో ఒకసారి వచ్చినాం, ఇంకొకసారి మన ఈ రాజు సార్ ఏమో 2 సారి, అంతకుముందు ఒకసారి. ఆడ ఒక ఆయిల్ ఆఫీస్ కాడికి పోతే ఆడ ఎవరు లేరు. ఒకసారి ఫోన్ చేస్తే వచ్చినా 20 లక్షలు, ఇంకేమో వస్తుంది నీకు ఏం రావని చెప్పి కంపెనీ ఒక లేబరో ఏదో ఉన్నాడు ఆయన, ఇంకేం రావని చెప్తున్నారు. మేము ఎట్లా బతకాలి చెప్పండి సార్.
विजय कुमार निषाद हमारा हस्बैंड था, अखिलेश कुमार निषाद हमारा जेठ, उसमें दोनों लोग ख़त्म हो गए, उसका बॉडी भी नहीं मिला अभी तक। अब हमने कोई देखने वाला नहीं है ना सर, न माँ बाप सब कल्प रहे हैं हम लड़कन के बिना। हम सब अभी मेरा को लड़का बच्चा कुछ नहीं है, मैं अकेले हूँ।
उसमें खो गया मेरा हस्बैंड, उसका बॉडी भी थोड़ा भी नहीं मिला। बस अब सर्टिफिकेट भी मिल जाता तो अच्छा रहता।
कंपनी से कुछ पैसा मिला आप?
हाँ, कंपनी से पैसा मिला।
कितना मिला?
25-25 लाख।
25-25 लाख।
हाँ, अभी नहीं मिला।
डेथ सर्टिफिकेट नहीं मिला। क्या बोला अभी?
अभी बोला है कि बना के देंगे, अब मालूम नहीं। हाँ,
कितना टाइम लगता बोला?
देखा कितना टाइम, 10 दिन लगता कि कितना दिन लगता है, बोला है इतना, उससे ज़्यादा कुछ नहीं बोला।
आप इधर काम कर रहे हैं, घर को रहने?
नहीं, हम घर के गांव से भी आ जाए, 3 दिन से बस आते आते ही आज भी पहुँचे, फिर पहुँच के इधर आए तुरंत। क्या आदमी भी ना बहुत परेशानी हो गया है।
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.